హలో ఫ్రెండ్స్, నమస్తే. వచ్చే నెల నుంచి అమల్లోకి రానున్న కొత్త రూల్స్ ఇవే. సామాన్యులకు ఆర్థిక భారం తప్పదేమో. ఈ ఏడాది పూర్తవడానికి ఇంకా నెల మాత్రం మిగిలింది. నవంబర్ నెల పూర్తయి డిసెంబర్ నెల రానుంది. డిసెంబర్ నెల పూర్తవడంతో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాం. అయితే డిసెంబర్ 1వ తేదీ నుంచి దేశంలో కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. అవేంటో చూద్దాం. డిసెంబర్ 1, 2024 నుంచి దేశంలో చాలా రూల్స్ రాబోతున్నాయి. ఎల్పిజి ధరల నుంచి క్రెడిట్ కార్డు నిబంధనల వరకు వీటిలో ఉన్నాయి. డిసెంబర్ 1 నుంచి ఈసారి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎలాంటి ప్రభావం చూపుతాయో చూద్దాం. ప్రతి నెల మాదిరిగానే డిసెంబర్ నెల కూడా ఎన్నో పెద్ద మార్పులు తీసుకురాబోతుంది. ఈ మార్పులు మొదటి తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. అలాగే మన ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతాయి. డిసెంబర్ 1వ తేదీ నుంచి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర, క్రెడిట్ కార్డు నిబంధనలతో పాటు అనేక మార్పులు జరుగుతాయి. సాధారణంగా ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి ధరను మారుస్తుంటుంది. వాణిజ్య గ్యాస్ సిలిండర్లు, ఎల్పిజి ధరలు మార్పులు కనిపిస్తాయి. ఈ పరిస్థితులు ఈసారి కూడా ఎల్పిజి సిలిండర్ ధరలు మార్పులు ఉంటాయని భావిస్తున్నారు. అక్టోబర్ నెలలో గ్యాస్ కంపెనీలు 19 కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ధరలు 48 రూపాయలు పెంచాయి. అయితే డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర ఎలాంటి మార్పు లేదు. మీరు క్రెడిట్ కార్డును ఉపయోగిస్తుంటే మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేశంలో అతిపెద్ద బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన క్రెడిట్ కార్డు వినియోగదారులకు మళ్ళీ బిగ్ షాక్ ఇచ్చింది. ఎస్బీఐ కార్డు వెబ్సైట్ ప్రకారం డిసెంబర్ 1, 2024 నుంచి తన క్రెడిట్ కార్డులు డిజిటల్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ బిజినెస్కి సంబంధించిన ట్రాన్సాక్షన్పై రివార్డ్ పాయింట్స్ను ఇవ్వవు. ఇక అటు డిసెంబర్లో బ్యాంకులు 17 రోజుల పాటు మూతపడతాయి. డిసెంబర్లో మిగిలి ఉన్న పని కోసం బ్రాంచ్కి వెళ్లే ముందు బ్యాంకులకు సంబంధించిన సెలవుల జాబితాను ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. హలో ఫ్రెండ్స్, నమస్తే.